ఓరరే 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 ఓరోరే.
అందరికీ నమస్తే. ఎట్టుర్రు, మంచిగున్నారా? అరే మహారాజు ఏంది గీ మిరపకాయల గంపేంది ఎత్తుకుర్రు అనుకుంటుర్రా? మరి ఇలా రైతులతోటి అందరితోటి అయితే ముచ్చట పెడతా, మంచి ఏకదం ముచ్చట అయితే తీసుకొని వస్తున్నా. మీ అందరికైతే తెలుసు. మరి ఇలా ఏ ఊరికి పోయిండు అని చెప్పి మీరు అందరు అనుకుంటుర్రా? మన Ponguleti Srinivas Reddy సార్ ఉన్నారు చూసినావా, రాష్ట్ర సమాచారం రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి, అధికార పార్టీ పొంగులేటి సీనన్న వాళ్ళ ఊరికి వచ్చిన. మరి ఆ ఊరు ఏ ఊరో తెలుసా? Narayanapuram village, మండలం కల్లూరు, ఖమ్మం జిల్లా. మరి గా ఊరు ముచ్చటేంది, ఖాతేంది, కార్ఖానేంది, ఎట్లా ఉంది, వాళ్ళ అమ్మతోటి వాళ్ళ దోస్తులతోటి ఆయన చదువుకున్న బడి అన్నీ మీ ముందు తీసుకొని వస్తా. మరి అవన్నీ ముందు తీసుకురావాలంటే గీ గంప కింద పెట్టి మరి గా ఊరికైతే నేను పోతా. మీ అందరు చూడాలనిపిస్తుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, పోదాం పారి. Narayanapuram విలేజ్కి వచ్చినాకైతే వీళ్ళు కూలీలు అంటే పనికి పోతారు, వ్యవసాయ పని చేస్తారు కాబట్టి మరి వాళ్ళందరూ పోతుర్రు. పోతుంటే ఆగైతే ముచ్చటైతే పెడదాం. అమ్మ ఏం పేరు నీ పేరు?
కుమారి.
కుమార్. ఏం పని చేస్తావు?
కూలి పనే.
నారాయణపురమేనా మీది?
మాది నారాయణపురమే.
Ponguleti సార్ రెడ్డి, Ponguleti Srinivas Reddy ఎప్పుడైనా వస్తారా ఇడికి?
వస్తారు,
వస్తారా? మంచిగా పనులు చేస్తుండా ఊరికి ఇట్లా?
చేస్తారు.
మరి వెళ్ళాక నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఏమో ముచ్చట చెప్తున్నావు,
మేమేమనట్లా మిరపకాయలకు రేట్లు లేవు అంటున్నాం.
మిరపకాయల రేట్ లేరా? ఏ ఏడికి పోతారు ఇప్పుడు?
కూ మేము మిరపకాయ కోతకాయ
ఏం చేయ మిరపకాయ కోతకనా? ఎంత ఇస్తారు, కూల లెక్కనా లేకపోతే గంప లెక్కనా?
అట్ట మూడు వందలు కూలి, కేజీలు లేకపోతే కూ కేజీల ప్రకారం.
మూడు వందల కూరి. కేజీలు బెస్టా లేకపోతే ఇది బెస్టా?
చేతనైతే అది బెస్ట్, లేకపోతే చేతకాని వాళ్ళకి ఇది బెస్ట్.
అంటే మిరపకాయలకు రేట్ లేదని చెప్తున్నారా?
అది రైతులు మరి ఆందోళన ఎత్తి మాకు రేట్లు లేవు, మేమేం చేయాలని మమ్మల్ని కూలోళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు. మీరు అన్ని కోతేట ఇన్ని కోతేట అని అంటున్నారు మమ్మల్ని.
ఏ ఊరికి పోతారు? ఈ ఊర్లోనేనా లేకపోతే పక్క ఊరికి ఎక్కడికైనా పోతురా?
ఈ ఊరే నారాయణపురమే.
అమ్మ నీ పేరేం పేరు?
మళ్ళా లక్ష్మీ తిరుగుతున్నాం.
ఆహా, తిరుపతి అమ్మనా? ఏం చేస్తావు నువ్వు? కూలాల పనికి పోతావా?
కూలి పనే సార్. ఆ.
కూలాల ప మీకు ఇల్లు లేదా?
లేదు సార్, ఇందిరమ్మ ఇల్లు అని అప్లికేషన్ పెట్టుకున్నాం, కానీ అవి పేరు రాలేదు ఇంత మటుకు మాకు.
అప్పుడు మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మరి అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు, అప్పుడు ఇల్లు లేనప్పుడు అప్పుడు పెట్టుకోలేదా?
అప్పుడు పెట్టినాం, అప్పుడు వచ్చింది. కాకపోతే ఎలక్షన్ కోడ్ పడింది, ఆఫ్ చేశారు అది.
ఇప్పుడు ఆ గ్రామ సభలు జరిగినప్పుడు మీకు ఏదైతే మీకు ఇల్లు లేదని చెప్పారు కదా, అలా మీ పేరు వచ్చిందా?
ఆ. రాలేదు సార్, ఇప్పుడు రాలేదు.
ఎందుకు రాలే? అంటే మీకు ఇల్లు ఉన్నట్టు ఉంది అందుకే రాలేదా?
ఇల్లు లేదు మాకు. మూడు ఫ్యామిలీలు ఒకే ఇంట్లో ఉంటున్నాం, రెండు గదులు మాయి.
మరి అడిగిరా?
అడిగినాం, వస్తాయి అంటున్నారు కానీ రాలే రాలే.
అడిగితే ఏమన్నారు? మరి Ponguleti Srinivas Reddy సార్ వచ్చినప్పుడు ఎప్పుడైనా చెప్పపోయారు మరి మాకు ఇట్లా ఉన్నది ఇల్లే అని చెప్పి? అంటే ఎప్పుడు చెప్పలేదా మీరు?
ఆయన సార్ వచ్చినప్పుడు మేము ఉండలేదు కదా సార్, పనికి వెళ్తాం.
అంటే ఊరన్నా వాళ్ళ ఇంట్లోకి ఎప్పుడన్నా చెప్పినప్పుడు చెప్తే బాగుంటుంది కదా సర్పంచ్ గారు అట్లాంటి కదా వస్తాయంటారు.
వస్తాయి అంటున్నారు అట్లా చెప్పిన. మా మగవాళ్ళు వెళ్తారు కదా, మా అమ్మయ్య కానీ మా ఆయన కానీ
అంటే ఎంతమందికి లేవు ఈ ఊర్లో ఇల్లు?
చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారా?
అందరికి అప్లికేషన్ పెట్టుకున్నారు, దరఖాస్తులు పెట్టారు.
వీడియో తీయండి అన్ని
కాదు, ఇప్పుడు ఇప్పుడు మీరు ఏం అడుగుతున్నారు?
మాకు ఇల్లు కావాలి.
మీకు ఇల్లు కావాలని అడుగుతున్నారు.
మాకు రేకులు వేసుకొని పది సంవత్సరాల నుంచి అట్టే ఉంటున్నాం మేము. మాకు చెంటు భూమి లేదు, ఉండటానికి ఇల్లు లేదు. చోటు అయితే ఉన్నది ఒక రెండు గుంటలు, కానీ ఇల్లు అయితే రావట్లే.
నమస్తే, ఏం పేరు నీ పేరు?
కాశీ విశ్వనాథ్.
కాశీ విశ్వనాథా.
విశ్వనాథ్.
మరి ఊరికి Ponguleti Srinivas Reddy మంత్రి కదా, మరి ఊరికి ఎప్పుడైనా వస్తాడా? ఏమేమి పనులు చేసిండా? ఎట్లా ఉంది?
వస్తుండ. మా గుడికి కూడా ఐదు లక్షలు ఇచ్చిండు.
మీ గుడి మీ గుడి ఏం దేవుడా?
వేరే దేవుడి గుడికి. అదిగో వేరే దేవుడు.
దేవుడు బేరయ్య దేవుడా?
మల్లయ్య దేవుడు.
ఆహా, మల్లయ్య దేవుడు. అంటే ఎంత ఇచ్చిండు?
ఐదు లక్షలు ఇచ్చిండు.
ఐదు లక్షలు ఇచ్చిండా? ఓ సూపరా.
ఇల్లు ఇల్లు ఎత్తనా అండవు, ఇంకా కాలేదు అండవు. అదొకటి
ఇల్లు ఒకటి కాలే అన్నాడా? అయితే దాదాపుగా ఇప్పుడు ఉన్న దాదాపు పోతాపీట్ల దాదాపు అందరు ఏమంటారంటే కొంతమందికి మాకు ఇల్లు లేవు అంటే ఇప్పుడు ఇల్లు కట్టించే మంత్రి ఆయననే కదా, ఫస్ట్ సార్ మంత్రి అయింది కదా.
ఇస్తానా అంటాడు, అయితే అంటాడు,
ఇస్తా ఇస్తానైతే అందరికి ఇస్తానైతే చెప్తుండా. Narayanapuram గ్రామ పంచాయతీ ఇది. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలు సంవత్సరం అవుతుంది లేవు కాబట్టి ఇదంతా చిన్నపోయినట్టు ఉన్నది. ఎందుకంటే ఎన్నికలు ఉంటేనేమో లీడర్లు వాళ్ళు వీళ్ళు ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి మాట్లాడుతుంటే చూసినట్టుంటే ఇది Narayanapuram గ్రామ పంచాయతీ ఇది. నమస్తేనే.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు లక్ష్మి, పిట్టల లక్ష్మి.
పిట్టల లక్ష్మి. ఏం పని చేస్తావు?
ఆటో తోలుతాను.
ఆటో తోలుతావా? ఎట్లుంది ఊరు Narayanapuram village?
బాగా బాగుంది.
అవునా? సారు మొదటిసారిగా మంత్రి అయ్యింది అనుకుంటా కదా? మొదటిసారేనా?
మొదటిసారి
మొదటిసారి మంత్రి అయింది. మరి ఊరికి పొంగులేటి సార్ ఏమేమి చేస్తుంది శ్రీనివాసరెడ్డి సార్?
మొత్తం చేశారండి. ఊరు మొత్తం సీసీ రోడ్లు చేశారు. ఊరు మొత్తం బాగా చేపించారు. ఫిల్టర్ నీళ్ళు పెట్టించారు.
ఫిల్టర్ నీళ్ళు ఇట్లా
కోతులు మొత్తం పట్టించారు.
ఆహా, కోతులు ఎక్కువ ఉంటాయి.
కోతుల సమస్య లేదు, ఏ సమస్య లేదు ఇప్పుడు ఊరికి సంబంధించింది అయితే.
ప్రధానంగా ఇక్కడ ఏమేమి పార్టీలు ఉన్నాయి ఈ ఊర్లో?
ఈ BJP ఒకటండి.
BJP, ఇంకా BJP, Congress, ఇంకా వేరే పార్టీలు ఏం లేవా?
అదొకటి, Congress. ఇంకేం పార్టీలు లేవండి. ఇంకా ఓట్లు కూడా ఉండవండి. పంచాయతీ ఓట్లు కూడా అంతా నామినేషన్ సమంగా పోతాయి, ఏమి ఉండదు. ఈ గొడవలు గొడవలు ఏమి ఉండవు.
ఈడ అంటే ఇప్పుడు రానున్న రోజులలో స్థానిక ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు కూడా జరగబోతుంది. అంటే ఎట్లా మనం ఏకగ్రీవం చేస్తారా, ఓట్లతో వెళ్తారా ముందుకు?
ఏ ఏకగ్రీవం ఏమి ఉండదు అసలు.
అంతేనా? అంతే, మొత్తం మీద అట్లా జరుగుతుంది. ఈ పంచాయతీ బోర్డు, అంగన్వాడీ కేంద్రం గిట్ట చిన్నగా ఉన్నాయి, మరి ఇప్పుడు కట్టించా లేదా?
ఇంకా అన్నీ ఇప్పుడు కొత్త కొత్తదేనండి ఇది.
కొత్తదేనా?
ఇంకా అంగన్వాడీ అంటే ఇప్పుడు దాని ఉంది మా చిన్నప్పుడు కాంచి.
అదే అంటే
ఇంకా దాని మీద ఇది చేయలేదు, ఇంకా పట్టించుకోలేదు.
ఇంకేం చేస్తాడు ఊరికి?
ఊరికి అన్నీ బాగానే ఉన్నాయండి, ఏ సమస్య లేదు ఇప్పుడు మా ఊరికి అయితే.
మన Ponguleti Srinivas Reddy సార్ వాళ్ళ ఊరు Narayanapuram village ప్రాథమిక పాఠశాల. ఇక్కడైతే స్కూల్లో ఉన్నాం, ఈ బల్లే ఉన్నాం. మరి ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్ అయితే మేడం అయితే ఇక్కడనే ఉంది. ఆమెను అడిగి ముచ్చట అయితే పెడదాం. ఏం పేరు మేడం పేరు?
నాగమణి అండి.
నాగమనా? ఎంతవరకు ఉంది? ఏ స్కూల్ నుంచి?
One to fifth.
Fifth వరకు. ఎంతమంది స్ట్రెంత్?
అరవై ఏడు మంది ఉన్నారు.
అరవై ఏడు మంది ఉన్నారా? ఇట్లా అంతమంది టీచర్లు ఉన్నారు?
Four members.
Four members ఉన్నారా? ఎట్లా చెప్తున్నారు చదువు?
పర్లేండి, ఎఫ్ఎల్ఎన్ ప్రకారం మొత్తం బాగానే చెప్తున్నాం అందరం. ఎఫ్ఎల్ఎన్ ఉపయోగించి ఉంటూ ఆ సామర్థ్యాలు ఉపయోగించుకుంటూ కూడా క్లాస్ చెప్తున్నారు.
ఇది సెలక్షన్ అయిందా మన ఊరు మన బడి కార్యక్రమం?
అయిందండి ఆల్రెడీ.
గ్రౌండ్ గిట్ట చాలా చిన్నగానే ఉంది కదా.
అంటే గ్రౌండ్ అంటే ఇంకా ప్రహరీ కట్టినంత వరకే ఉంటుంది మొత్తం.
పీటీ సార్ గిట్ట ఏమైనా నియమించారా?
లేదు,
ఏమేమి సమస్యలు ఉన్నాయి ఈ స్కూల్కి?
స్కూల్ సమస్యలు ఏం లేదండి, అంతా మన Ponguleti Srinivas Reddy గారే మొత్తం చూసుకుంటారు. మధ్యాహ్నం భోజనం సార్ అంటే ఇంత మేము వచ్చి ఫోర్ మంత్స్ అవుతుంది.
ఏమేం చేసిండు సారు?
ఇంతకుముందు సారే మొత్తం స్కూల్కి యూనిఫామ్స్, పిల్లల బుక్స్ కానీ నోట్స్లు కానీ, అంటే బుక్స్ అంటే ఓన్లీ టెక్స్ట్ బుక్స్ మా గవర్నమెంట్ ఇస్తుంది. నోట్స్లు, పెన్సిళ్ళు, ఎరేజర్స్, షార్పర్స్ అన్ని ప్రతి ఒక్కటి పిల్లలకు కావాల్సిన ప్రతి ఒక్కటి సార్ వాళ్ళే చూస్తారు. ఎండిఎంకి సంబంధించి కూడా మేడం మన గ్యాస్కి ఇస్తుంటారు, మాధురి మేడం గారు
ఇక్కడ ఇక్కడ లంచ్ పిల్లలకు అన్నం కానీ, ప్లస్ ఇక్కడ టాయిలెట్స్ కానీ, ఆట వస్తువులు కానీ, కరెక్ట్ టైంకు రావడం కానీ, మరి వీళ్ళ ఇంకా స్ట్రెంత్ను పెంచడం కానీ, అట్లాంటి కార్యక్రమం మీరు ఏం చేస్తారు?
అన్నీ అన్నీ స్ట్రెంత్ పెంచడానికి మన Ponguleti Srinivas Reddy గారు కల్లూరు నుంచి ఒక ఆటో పెట్టారు.
ఆహా, కల్లూరు నుంచి.
కల్లూరు నుంచి పెట్టారు. అక్కడ నుంచే మాకు నలభై మంది పిల్లల దాకా వస్తారు కల్లూరు నుంచి. చుట్టుపక్కల ఊరు మొత్తం గోకవరం, రామకృష్ణాపురం, గన్నూరు, ఎన్ఎస్పి అక్కడి నుంచి కూడా మా పిల్లలు వస్తారండి, అటు బాగా వస్తారు.
మీ నలుగురు టీచర్లు ఉన్నారు, సరిపోతున్నారా వీళ్ళకి చెప్పనీకి?
అంటే ప్రస్తుతానికి ముగ్గురే ఇస్తే మేడం సార్ వాళ్ళని అడిగి ఇంకోటి తీసుకున్నాం మేము డిప్రెషన్.
ఇంకేమని చేస్తా ఇంకేం చేస్తా అని చెప్పిండు ఇక్కడ సారు?
ఏది అవసరం ఉన్నా సార్కి ఫోన్ చేస్తే ఏమంటే రెస్పాండ్ అవుతారు మొత్తం మేడం గారు.
మరి ఎందుకు మరి మీరు ఇక్కడ ఉన్న పేరెంట్స్ కానీ కుటుంబ సభ్యులకు కానీ అవగాహన కల్పించి స్కూల్ మంచిగా చెప్తున్నాం, ప్రైవేట్ స్కూల్ పోవడం ఎందుకు, ఇక్కడికే రా అని చెప్పి మీరు ఏమైనా కార్యక్రమం చేపట్టినారా?
కానీ
పేరెంట్స్ మీటింగ్ అట్లాంటిది పెట్టడం జరిగిందా?
పేరెంట్స్ మీటింగ్ ప్రతి నెల జరుగుతూనే ఉంటుంది మాకు, ప్రతి నెల చెప్తూనే ఉంటాం. ప్రైవేట్ స్కూల్ కంటే కూడా ధీటుగా మేమే చెప్పగలుగుతామని కూడా చెప్తూనే ఉన్నాం.
స్కూల్కి ఏదైతే ఈ బడికి ఈ ప్రాథమిక పాఠశాలకు ఏదైతే బాగుంటుంది, విద్యార్థులకు అందరికి ఉపయోగపడేది, ఇంకేదన్నా అయితే బాగుంటుంది అని చెప్పి ఎప్పుడన్నా మీకు అనిపించిందా? టీచర్స్ తక్కువ కావడం కానీ ఇంకేదన్నా?
టీచర్స్ క్లాస్కి ఒక టీచర్ మాత్రం కంపల్సరీ ఉండాలి. ఇంతమంది పిల్లల్లో పద్దెనిమిది సబ్జెక్టులు చెప్పాల్సి వస్తుంది. మేము పద్దెనిమిది సబ్జెక్టులు ఇప్పుడు నలుగురు పంచుకోవాల్సి వస్తుంది. అంటే ఇంతకుముందు ముగ్గురే ఉన్నాం, ఇప్పుడు నలుగురు తీసుకున్నాం. ఒకటి డిప్రెషన్లో ఒక సార్ని వేశారు. కానీ ఎంతమంది పిల్లలు ఉన్నా సబ్జెక్టులు ఎక్కువనే ఉంటాయి కదా, చెప్పడం ఇబ్బంది అవుతుంది, ప్రాబ్లం.
అవును. డిజిటల్ క్లాస్ ఏమన్నా జరుగుతున్నదా, తెచ్చిరా?
డిజిటల్ క్లాస్ ఏమి ఉండదు మాకు.
మరి అట్లాంటిది అడగొచ్చు కదా, మీ మంత్రి గారిది ఇదే ఊరు కదా.
టీవీ ఉంది, ఆల్రెడీ ఉంది. మరి నెట్ కనెక్షన్ ఉందా అనేది మనకు నెట్ కనెక్షన్
రీసెంట్గా అయిపోయింది.
రీసెంట్గా అయిపోయింది. మేము కూడా ఫోర్ మెంబర్స్ ఇద్దరే కొత్తగా వచ్చాం ఇక్కడికి.
Okay madam, thank you. Ponguleti Srinivas Reddy వాళ్ళ ఇల్లు ఇది. ఇక్కడైతే బర్రెలు ఉన్నాయి. అక్కడ ఆడ ఇల్లు ఇల్లు అయితే ఇప్పుడు కడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇంట్లో వాళ్ళ అమ్మ గిట్ట ఉన్నది. మరి సార్ వాళ్ళ అమ్మతోటి మంచి ముచ్చట అయితే పెడదాం. ఎట్లా ఉండేటోడు చిన్నప్పుడు, ఎంతవరకు చదువుకున్నాడు, ఎట్లా ఉండేటోడు, ఊరలతో ఎట్లా ఉండేటోడు, ఏంది అనేది వాళ్ళ అమ్మతోటి ముచ్చట పెట్టడానికి పోతున్నా. మీరు గిట్ట రారు ఇక లోపలికి. మన Ponguleti Srinivas Reddy వాళ్ళ అమ్మ అయితే ఇక్కడనే ఉంది, స్వరాజ అమ్మ. మరి ఆమెతోటి అడిగి సారు చిన్నప్పుడు ఎలా ఉండేవాడు, ఎంతవరకు చదువుకున్నాడు, ఏమేం పనులు చేసేవాడు, చిన్నప్పటి నుంచి ఎట్లా ఉండేది అనేది మీద ఒక మంచి ముచ్చట అయితే అడిగి అయితే అమ్మతోటి తెలుసుకుందాం. అమ్మ నమస్తే, బాగున్నారమ్మా?
నమస్తే.
ఎంతమంది అమ్మ నీ కొడుకులు బిడ్డలు?
ఓ బిడ్డ, ఇద్దరు కొడుకులు.
ఒక బిడ్డ ఇద్దరు కొడుకులా? మన శ్రీనివాస్ రెడ్డి సార్ ఎన్నో ఆయన?
పెద్ద ఆయనే,
పెద్ద ఆయనేనా? ఈ
రెండు ఆయన బిడ్డ తర్వాత
బిడ్డ తర్వాత శ్రీనివాస్ సార్. ఇదే ఊరా? ఈ ఊర్లోనే పుట్టిండా?
ఈ ఊళ్ళోనే పుట్టి
ఆహా! ఇక్కడ ఎంతవరకు చదువుకుండు?
మూడు దాకా చదివిండు.
ము
తర్వాత పేరు వంచ కొత్తగూడెం పేరు వంచ
ఎట్లుండేటోడు చిన్నప్పటి నుంచి?
బాగానే ఉండేవాడు.
మంచిగానే ఉండేటాడా? ఆహా! అంటే చిన్నప్పటి నుంచే లీడర్ కావాలని చెప్పి, అంటే మీ ఇంట్లో ఎవరన్నా ఉన్నారా? మీ మామలు కానీ ఇంకోరన్నా కానీ ఇట్లా ఇట్లా రాజకీయాలల్లా? నువ్వు అప్పుడప్పుడు పోతావా హైదరాబాద్ పోతావా, ఈ ఊళ్ళోనే ఉంటావా?
హైదరాబాద్ పోతారు. ఇద్దరు కొడుకులు ఇంటికాడ ఉంటారు. ఆడో పది రోజులు ఏడో పది రోజులు ఉంటారు.
ఏమంటాడు సార్, ఏమంటాడు మీతోటి?
ఏమి అనడు, నాతోటి ఏమంటాడు, జాగ్రత్త నడవే అంటాడు, ఆడొద్దు అంటాడు, అయ్యా గేదెలు ఎందుకు అంటాడు, అయ్యి ఎందుకు నీకు చెప్తే ఏనవు నువ్వు అంటాడు.
ఊరోళ్ళు కానీ ఈ Narayanapuram మంచి చెడుకు అన్ని దగ్గరికి మీ దగ్గరకు వస్తే సార్ తోటి ఏమైనా చెప్తారా? ఏమని చెప్తే ఏమని అడుగుతారు?
ఏమన్నా అడిగితే చెప్తే నీకెందుకు వాళ్ళే వచ్చి అడుక్కుంటారు అంటాడు.
అడుగుతారా అంటాడా?
వచ్చి అడుక్కుంటారు. ఒకసారి అన్నాక మనం చెప్పం, వాళ్ళే వచ్చి మాట్లాడు.
వాళ్ళే వచ్చి మాట్లాడతారు. Narayanapuram గ్రామంలో బాబురెడ్డి అని ఒక అన్న ఉన్నాడు. మరి అన్నతోటి గిట్ట అడిగైతే మంచి ముచ్చట పెడదాం. అన్న నమస్తే.
నమస్తే.
ఇవాళ మీకు గర్వంగా ఉంది కదా ఈ రోజు ఈ ఊరు నుంచి ఇంత పెద్ద స్థాయికి వెళ్ళిండు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
అవును, మాకు చాలా ఆనందంగా ఆనందంగా ఉంది. ఊరి ప్రజలు అందరి తరఫున మాకు అందరికీ అందరి తరఫున ఆనందంగా ఉంది, నాకు ఆనందంగా ఉంది. ఫస్ట్లో ప్రాథమిక పాఠశాల Narayanapuram లో చదువుకున్నాడు. తర్వాత ఆరో తరగతికి ఐదో తరగతి కాడి నుంచి పేరు కొర్లగూడెం, తర్వాత పేరువంచ, తర్వాత కల్లూరు ఇంజనీరింగ్ కాలేజీలు, ఇదే ఆయన చదువుకున్నాడు.
అంటే చిన్నప్పుడు మీకు తెలిసినంత వరకు ఎట్లా ఉండేటోడు?
చిన్నప్పటి నుంచి ఎదటవాడికి మేలు చేయటం తప్ప కీడు చేసే స్వభావం లేదు.
లేదు.
ఉదయం పూట ఎవరు టీ టైంకి వస్తే టీ తాగటం, ఆయనతో పాటు మధ్యాహ్నం టైం వస్తే భోజనం చేయటం, రాత్రి టైం వస్తే, ఇది ఆయన చేసే మంచి పనులు. దీని కులమత భేదాలు లేవు, ఈగోలు అసలు లేవు, కలిసిమెలిసి పోతాడు. అన్ని క్యాస్ట్ వాళ్ళతోటి కలిసిమెలిసి పోతాడు.
అన్ని కులాలతోటి.
ఎక్కడ ఎవరు ఆ చిన్నప్పటి నుంచి కూడా ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అని కాదు, ఇబ్బందులు ఉన్నా హాస్పిటల్లో ఉన్నా ఎక్కడున్నా పెళ్ళిళ్ళకు కానీ పేరెంటాలు కానీ అన్నిటికీ వెళ్తాడు, చేతనే సాయం చేసేవాడు.
అంటే నీకు తెలిసినంత వరకు అంటే ఏమేమి మంచి పనులు చేసిండు ఏమన్నా తెలుసా?
ఏ ఏమేమి మంచి పనులు అంటే ఆయన చదువు అయిపోయిన తర్వాత ఎన్టీ రామారావు గారు సీఎం అయినప్పుడు, ఎన్టీ రామారావు గారు సీఎం అయినప్పుడు మాకు ఎడ పంట పండట్లేదు, Narayanapuram ఏ కాదు అంతటా పండట్లేదు.
ఎన్టీ రామారావు ఏడా ఈ Narayanapuram లా?
కాకపోతే లిఫ్ట్కి పైరువీ చేసి ఆయన కష్టపడి పైరువీ చేసి లిఫ్ట్ కాలువ చేసుకొచ్చాడు. చెరువుకు వస్తుంది, కాలువ వస్తుంది, రెండు పంటలు పండుతున్నాయి. అది ఒక మంచి పని ఆయన చిన్నప్పుడే. తర్వాత మళ్ళా ఇంటింటికి నల్లి, ఇవాళ బోర్ వేయాలంటే ఇంటికి పదివేల రూపాయలు అవుతుంది. ఆ ఇంటింటికి పైప్ లైన్ వేసి నల్లి వదిలితే ఇవాళ ప్రతి వాళ్ళు ఇంటికి వచ్చేసరికి నల్లి తిప్పుకుంటే నీళ్ళు వస్తున్నాయి, ఉన్నా లేకపోయినా బజార్ లైన్ పైప్ లైన్ వేసి, ఇది ఆ ఇంటిని చేసిన మంచి పని.
అదే అదే.
ఇక సీసీ రోడ్లు అంతకు ముందే ఈయన రాజకీయాలు రాకముందే సీసీ రోడ్లు వేయించాడు. పై ఈయన సొంత ఖర్చు కొంత పెట్టుకొని కొంత గవర్నమెంట్ దగ్గర తీసుకొని వాళ్ళు ఇచ్చిన ఇవ్వకపోయినా కొంత చేశాడు. ఇది ఆయన చేసిన మంచి పనులు. ఇప్పటికీ అప్పటికీ ఎక్కడైనా ఇవాళ రాజకీయంలోకి వచ్చాకైనా రాకముందైనా మంచి పనులే తప్ప వాళ్ళ సాయం చేయటం తప్ప.
అంటే రాజశేఖర్ రెడ్డి ఎప్పటి చనిపోయిన రాజశేఖర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంపటి ఇట్లా ఆయన ఎంపటే తిరగడం, ఆయనతో నేర్చుకోవడం, లీడర్ అన్ని నేర్చుకున్నాడు కదా. ఆయన ఎంపటి పోయినప్పుడు ఎప్పుడైనా ఈ ఊరికి వచ్చిండా వైఎస్ రాజశేఖర రెడ్డి?
రాజశేఖర రెడ్డి మా ఊరు రాలేదు కానీ కల్లూరు నుంచి వెళ్ళేటప్పుడు మేము కూడా పాదయాత్ర ఆయనతో పాటు నేను శ్రీనివాసరెడ్డి గారు పాదయాత్ర చేశాం.
రాలేదా?
ఆయనతో పాటు శ్రీనివాసరెడ్డి గారు కూడా పాదయాత్ర చేశాం.
పాదయాత్ర అంటే కాంగ్రెస్ ఉన్నప్పటి నుంచే ఆయన ఎంపటి తిరగడం
నుంచి వైఎస్ఆర్ ఉన్నప్పుడే కాంగ్రెస్ తిరిగాడు.
మీరు ఇప్పుడు ఆయన మంత్రి అయినాక గత సంవత్సరం అవుతుంది పాలన సాగించి, ఈ ఊరికి ఏమేమి చేసిండు? అంటే గృహ నిర్మాణ సంస్థ అంటే అందరికి ఇల్లు కట్టించేది ఇల్లు కట్టించేది కదా. అంటే మీ ఊర్లో కొంతమంది ఏమన్నారంటే వాళ్ళు వీళ్ళు ఏమన్నారు అంటారు అంటే ఇల్లు మా అందరికి ఇల్లు వస్తే బాగుంటుంది ఇందిరమ్మ ఇల్లు అనేది, మరి ఏమని హామీ ఇచ్చిపోయింది సార్?
అందరికి ఇళ్ల కోసము అప్లికేషన్ పెట్టుకోమని చెప్పాడు. అందరు అప్లికేషన్ పెట్టుకున్నారు. తర్వాత ఇక్కడ మన మంచినీళ్ళు లేకపోతే ఆయన సొంత చోట్లో
అంటే మిషన్ భగీరథ నీళ్లు ఉన్నాయి కదా, ఆ ఇంటింటికి వస్తలేవా? నల్లా వస్తాయి
అవి వస్తాయి తాగటానికి మంచినీళ్ళు. మంచినీళ్ళ కోసం ఆయన సొంత చోట్లో బోర్ వేయించేసి ఆ ఊరి చివరి వాళ్ళ సొంత చోట్లో బోర్ వేయించేసి ఆడ మిషన్లు పెట్టి ఇంటింటికి క్యాన్ ఇచ్చి మంచినీళ్ళకి ఏర్పాటు చేశాడు మొన్న వచ్చిన రోజు. తర్వాత రోడ్లు మిగిలిన అక్కడ రోడ్లు మిగిలిన కొత్తగూడెం Narayanapuram టు పేరువంచకి ఈ రోడ్డు ఒకటి ఉంది, అది ఒకటి చేస్తున్నాడు.
సీసీ రోడ్లు
అక్కడ కొత్తగూడెం టు అట్లా పోయేది ఒకటి ఉంది, ఆ రోడ్డు ఒకటి శాంక్షన్ చేస్తున్నాడు.
అవును, అవును.
తర్వాత ఈ చెరువు కట్ట నుంచి శ్మశాన వాటికి వెళ్తానికి అది ఒకటి చేస్తున్నాడు. ప్రతిదీ కూడా ఇవాళ వరకు కూడా మొన్న ఈ మధ్యన కూడా ఐదారు నెలల నాడు మీరు చూసి ఉంటారు, హైదరాబాద్ నుంచి వస్తుంటే ఖమ్మం ఊరి యాక్సిడెంట్ అయి పడిపోతే వాళ్ళు తీసుకుపోయి తన హాస్పిటల్ చేర్పించేసి వాళ్ళు ఫీజు లేకుండా చేశారు. వాళ్ళు ఇంటికి ఇక్కడికి వచ్చి శ్రీనివాసరెడ్డి గారు మీ వల్ల మేము నయం అయిందని ఇంటికి వచ్చారు. అది ఒకటి. హాస్పిటల్లో ఎవరు పోయినా లక్ష రూపాయల ఫీజు అయితే యాభై వేలు తీసుకుంటున్నాడు.
అవును, ఒక ముచ్చటనే సీనన్న అని అనగానే ప్రేమగా పిలిచే ఖమ్మంలో ఒక లీడర్ ఉందంటే Ponguleti Srinivas Reddy అన్న. మరి అలా సొంత ఊరికి వస్తే మరి ఎందుకు మాట్లాడొద్దు అది ఇది అని చెప్పి వాళ్ళు వీళ్ళు ఇలా అంటున్నారు కదా, ఇది మనోళ్ళు ఉన్నారు కదా, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు ఏందని చెప్పి సార్ దగ్గర పనిచేసేటోళ్ళు ఇంటి దగ్గర అందరికి ప్రేమగా పలకరించే ఊరు అంటే శ్రీనివాస్ రెడ్డి అన్న.
ఎవరు అంటున్నారు?
ఎవరు వచ్చినా ప్రేమగా పలకరించి దగ్గరికి ఆత్మీయంగా తీసుకున్నది పొంగులేటి సీనన్నకి ఇది ఒక బ్రాండ్ ఆయనకు అది. అవునా కదా? ఏంది అసలు ఏం ప్రాబ్లం జరుగుతుంది?
చెప్తానేనండి.
ఆ చెప్పాలి.
ఒకప్పుడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వీళ్ళందరూ కలిసి ఉన్నారు కదా ఒకప్పుడు కలిసి ఉన్న తర్వాత వాళ్ళు ఈయన గారు ఎప్పుడైతే బయట వాళ్ళు చేసిన మోసానికి ఈయన గారు ఎంపీ టికెట్ ఇస్తారని చెప్పి ఇవ్వకుండా ఇవాళ టీడీపీ రాజీనామా చేసి నామా నాగేశ్వరరావు గారు దీంట్లోకి వచ్చాడు,
ఒకప్పుడు.
ఆ!
వస్తే ఈయనకి ఇచ్చే ఎంపీ టికెట్ ఆయనకి ఇచ్చాడు.
హ్మ్. హుహు.
ఏ అప్పటి నుంచి ఆ బాధతోటి బయటకు వచ్చాడు.
ఆ! హ్మ్. ఆ!
బయటకు వచ్చిన తర్వాత ఆయన ఏదో రకరకాల కామెడీ చేశారు.
హ్మ్. ఆహా!
కాబట్టి దానికి రైడ్ చేయటానికి ఇదే ఊరికి అక్కడక్కడ ఉన్న వాళ్ళు రైడింగ్ చేపిస్తే వాళ్ళ మీద చాలాసార్లు వచ్చారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆహా!
మిమ్మల్ని చూసి కూడా అదే భయం అయ్యి ఊళ్ళో జనం చెప్పడానికి ఆలోచిస్తున్నారు.
<laughs> ఆ! అదే.
వాళ్ళు
సరే సార్, తప్పకుండా ఇన్ని ముచ్చట్లయితే శ్రీనివాస్ రెడ్డి సార్ గురించి చెప్పిండు. మరింత ఊరికి అభివృద్ధి పడాలి, అందరికి సహాయపడాలని చెప్పి అయితే మేమైతే మా ఛానల్ తరఫున కోరుకుంటున్నాం.
కాలనీలు అంటున్నారు చూడండి, అందరికీ కాలనీలు వస్తాయి.
ఆ! అంతే.
అవసరం అయితే ఆయన ఏం చెప్పాడు, ఉన్న ప్లేట్లలో ఫస్ట్ కట్టుకోండి,
హ్మ్. హ్మ్. హ్మ్.
బునాది అయిన తర్వాత లక్ష రూపాయలు,
అవును.
బేస్మెంట్ అయిన తర్వాత లక్ష, స్లాబ్ అయ్యే రెండు లక్షలు, మొత్తం అయ్యాక లక్ష, మొత్తం ఐదు లక్షల రూపాయలు ఇప్పిస్తానంటాడు ఊళ్ళందరికీ, ఇల్లు లేని వాళ్ళకి.
హ్మ్. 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 ఊళ్ళందరికీ. ఇల్లు లేనోళ్ళకు. హ్మ్. సూపర్.
తర్వా తర్వాత అవసరమైతే ఇళ్ళ ప్లాట్ గవర్నమెంట్ ఎక్కడున్నా అవసరమైతే నాది ఎంతో కొంత నా ఇయ్యాల్సి వస్తే ఇచ్చైనా
హ్మ్. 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 హ్మ్.
ఇల్లు కట్టిస్తాను లేని వాళ్ళకి అని చెప్తున్నాడు.
హ్మ్. అదే.
ఇప్పటికి కూడా మంత్రి గారు అయ్యాక కూడా మాలపీలు కానీ ఎస్సీలు కానీ ఏ కులమైనా వాళ్ళ ఇంట్లో ఏదన్నా అపకీర్తి జరిగినా మంచి జరిగినా రమ్మనమంటే ఇప్పటికి కూడా ఆయన వెళ్తున్నాడు.
హ్మ్. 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 అంతే.
మీ సర్పంచ్ అన్న కూడా చెప్తున్నా, ఆయన పుణ్యం అంటూ ఇప్పుడు మాది ఐదు ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి ఎనానమస్ ఏకగ్రీవంగా.
ఆ! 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 ఆహా! ఏకగ్రీవమే. మాకు గీ ముచ్చట్లే కావాలా మాకా?
ఫస్ట్ వడ్డూరు అమ్మాయి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు ఊరందరూ కలిసి.
హ్మ్. ఆ! అదే. అదే.
వడ్డూరు అమ్మాయి తర్వాత రెడ్డూరు అమ్మాయి తర్వాత అది ఇప్పుడు కూడా సొసైటీ కూడా ఎనానమసే.
హ్మ్. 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 హ్మ్.
అది శ్రీనివాసరెడ్డి గారి పుణ్యమే.
ఆ! అంటే ఇప్పుడు ఈడ ఈడ ఈ హ్మ్.
ఏది సొసైటీ అంటే ఎర్రబంజర, పేరువంచ, వెంకటాపురం, కోర్లగూడెం, Narayanapuram, ఈ ఐదు ఊళ్ళ జనాల్ని ఈయన మంచితనంతో చెబితే ఒక అబ్బాయిని గుర్తుపెట్టారు అక్కడ సొసైటీ ఎనానమస్గా, పోటీలు లేకుండా.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
ఇది ఆయన చేసిన మంచి పనులు,
ఓకేనా? Thank you. మరొకసారి వచ్చైతే ముచ్చట పెడతా. మనం ఉన్న ఉన్నట్టు ఊరికి మంచి పని చేసేటోళ్ళ ముచ్చట పెట్ట నీకైతే నేను వస్తా.
మంచి మంచి పని.
ఓకేనా? Narayanapuram అంగన్వాడీ కేంద్రంలో అయితే ఉన్నాం. మరి అంగన్వాడీ కేంద్రం ఎట్లా ఉంది, పిల్లలకి ఏమి ఇస్తున్నారు, తల్లికి ఏమి ఇస్తారు, గర్భిణులకి ఏమి ఇస్తారు అడిగి ఇక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్ అయితే ఉంది, ఆమెతోటి అడిగి అయితే ముచ్చట పెడదాం. అమ్మ నమస్తే, ఏం పేరు మీ పేరు?
నాగమణి అండి.
నాగమణ.
ఆ!
ఏమేమి ఇస్తున్నారు పిల్లలకు?
పిల్లలకి ఆరు నుంచి మూడు సంవత్సరాల పిల్లలకి సార్ బాలామృతం ఇస్తున్నామండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు కేజీలన్నర ప్యాకెటు. తర్వాత ఎగ్స్ వచ్చేసి నెలకి పదహారండి.
ఉమ్,
తర్వాత మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి డైలీ గుడ్డు.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత భోజనం అండి. తర్వాత గర్భిణీ స్త్రీలకి డైలీ భోజనం, గుడ్డు అండి.
గర్భిణీ స్త్రీలకు? ఉమ్, ఉమ్, ఉమ్.
హ్మ్.
అంటే మొత్తం లీస్టు అసలు మీకు ఏమేమి కావాలనేది, ఏమేమి వస్తున్నాయి అసలు?
ఆ! హ్మ్. హ్మ్. అసలు మాకు
ఉమ్,
ఏడు నుంచి మూడు సంవత్సరాల పిల్లలకి బాలామృతం, తర్వాత ఎగ్స్ వస్తున్నాయండి.
ఉమ్. ఎన్ని గుడ్లు ఇస్తున్నారు?
వాళ్ళకి పదహారు ఎగ్స్ అండి.
ఉమ్.
తర్వాత బాలామృతం ప్యాకెట్ రెండు కేజీలు ఐదు వందలండి.
ఉమ్.
మళ్ళీ ప్రీ స్కూల్ పిల్లలకి మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి భోజనం, డైలీ భోజనం.
ఉమ్.
గర్భిణీలకి బాలింతలకి డైలీ భోజనం గుడ్డండి.
ఉమ్.
అలా అలా నడుస్తుందండి సెంటర్.
అవును. ఉమ్. మరి ఈ అంగన్వాడీ కేంద్రం ఇంత పాతగా ఉన్నది అంటే ఇంతకుముందు ఏమన్నా ఉందా? మంచిగా పెయింటింగ్ వేసి రంగులు వేసి చిన్న పిల్లలకి ఏమన్నా అయితే కొంచెం కిడ్స్ లాగా బాగుంటది కదా, మరి ఎందుకు చేయలేకపోతున్నారు?
ఏమీ లేదు సార్.
మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు?
డోనర్స్ని అయితే మేము ఎవరిని అడగలేదు సార్.
ఎందుకు అడగలేదు? ఈ ఊరికి సినిమా మంత్రి మంత్రి గారు ఆ మన Ponguleti Srinivas Reddy సార్ ఏది అడిగినా ఇస్తున్నా అని చెప్పి అందరు అంటున్నారు కదా, ఏం మరి ఎందుకు అడ- అడగలేదా?
వారి దగ్గరికి మేము ఎప్పుడు వెళ్ళలేదు సార్.
ఆ.
వారిని ఏమి మేము అడగలేదు.
ఉమ్.
మరి వారు అడిగితే ఏమైనా సహాయం చేసేవారేమో.
అంటే ఏదైతే పిల్లలకు పిల్లలకు కానీ మీకు కానీ అన్నిటికీ పరిష్కారం మంచిగా ఉంటుంది అంటే ఏమైతే బాగుంటది? ఏం సమస్యలు ఉన్నాయి ఇక్కడ ఈ అంగన్వాడీ కేంద్రానికి?
ఈ అంగన్వాడీ కేంద్రానికి సార్ కొత్త బిల్డింగ్ కావాలి సార్.
ఉమ్. ఆ.
బిల్డింగ్ మొత్తం క్రాక్ ఇచ్చిందండి, బాగా గోడలు మొత్తం క్రాక్ ఇచ్చింది.
అవును, పాతగా ఆ.
సో అక్కడ కింద ఫ్లోరింగ్ కూడా పాడైపోయిందండి.
ఆ.
మళ్ళీ తర్వాత స్లాబ్ కూడా ఎలుస్తుందండి.
ఉమ్.
మాకు మాత్రం కొత్త బిల్డింగ్ కావాలి.
ఆ. ఇది Ponguleti Srinivas Reddy సార్ వాళ్ళ విలేజ్ కదా, ఆయన ఊరికి ఏమైనా పనులు చేసిండా?
ఆ. చేసిండు అన్ని.
ఆ.
సిమెంట్ రోడ్లు పోపించిండు.
ఇంకేం చేసిండు?
అన్నీ చేస్తూనే ఉన్నా అన్న ఊళ్ళో పర్లేదు మంచిగా చేస్తా.
అన్ని మంచిగానే చేసిండా? ఏమైనా సమస్యలు ఉన్నాయా ఊర్లో?
ఏ సమస్యలు మొన్న ఈ మధ్యన ఇది కోతులు గిన ఇవన్నీ ఊళ్ళో చికా చేస్తున్నాయి, కోతులు కూడా పట్టించిండు.
అంటే ఈ కోతుల బెడద వల్ల చాలా ఇబ్బంది అవుతుంది కదా రైతులకు.
ఆ, ఇబ్బంది అవుతుందని కోతులు కూడా పట్టించారు, మొత్తం పట్టించారు.
ఆ, రైట్. నీ పేరేం పేరే?
నీకంట నేను ట్రాక్టర్
ఏం పని చేస్తావు? ట్రాక్టర్ తోలుతావా? ఎంతవరకు చదువుకున్నావు?
నేను ఇంటర్ సెకండ్ ఇయర్.
మరి ట్రాక్టర్ ఇవన్నీ కాకుండా ఏదైనా సొంతంగా ఉపాధి హామీ మరి అలాంటిది ఏమన్నా చూసే ప్రయత్నం చేయి చెప్పలేదా మంత్రి గారికి?
ఏం చెప్పలే,
రా- ఏమన్నా అడిగిర్రా మీరు సార్ని గెలిచినాక?
ఏం అడగలే.
మరి ఊర్లో స్థా స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, మరి యువకులు ఇలా పడతారా లేకపోతే పెద్దోళ్ళకి ఇస్తారా? ఎవరికి ఛాన్స్ ఇస్తారు ఈసారి? ఏకగ్రీవం అవుతుందా ఈ ఊర్లో? ఎప్పుడు ఇనామస్ అవుతుందా?
నమస్తే అవుతుంది.
ఎవరు ఇంతకుముందు ఎవరు ఉన్నారు సర్పంచ్?
వెంకిరెడ్డి దుర్గమ్మ గారని ఉన్నారు సర్పంచ్.
ఉమ్. Narayanapuram సర్పంచి అంకిరెడ్డి సత్యనారాయణ రెడ్డి సార్ అయితే ఉన్నాడు. మరి ఆయనతోటి గిట్ట ఈ ఊర్లో ఏం జరుగుతుంది, ఎట్లా ఉంది, దాని మీద మంచి ముచ్చట అయితే పెడదాం. నమస్తే సార్.
నమస్తే.
మీరు సర్పంచ్గా దాదాపుగా ఐదు సంవత్సరాల కాలంలో ఈ ఊరికి ఏమేం పనులు చేసిర్రు, ఏమేం సమస్యలు ఉండే మీరు మీరు రాకముందుకు ఏమేం పనులు చేసిర్రు?
అయితే మా ఊరు ఇప్పటి నుంచి కాదు, మొదటి నుంచి నేను చెప్తాను.
ఉమ్. ఉమ్.
మా ఊరు మొత్తం వ్యవసాయం మీద ఆధారపడే రైతులే ఉన్నారు.
మొత్తం ఇక్కడ.
ఒక్కడ మొత్తం వ్యవసాయ కూలీలు, వ్యవసాయానికి రైతులకి కూలి పని చేసే రైతులు ఆధారపడి ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే డెబ్బై ఐదులో మాకు సాగర్ వాటర్ వచ్చినప్పుడు మాకు ఎక్కడైనా సాగర్ వాటర్ పారకం అనేది సెంటు భూమి లేదు.
ఉమ్.
ఆ క్రమంలో అప్పుడు ఇరిగేషన్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఉండటం జరిగింది.
ఉమ్.
వారిని అడగటంలో కైకొండాయిగూడెం దగ్గర ఉన్న లిఫ్ట్ని క్యాన్సిల్ చేసి మాకు ఇవ్వటం జరిగింది.
ఉమ్. ఉమ్.
దానివలన మూడు వందల యాభై నుంచి నాలుగు వందల ఎకరాలు ఇప్పుడు సస్యశ్యామలంగా రెండు పంటలు సాగర్ వాటర్ గనక నూజివీడు కెనాల్ గనక వెళ్ళింది అని అంటే మాకు ఆ మోటార్ లిఫ్ట్ ద్వారాగా నాలుగు వందల ఎకరాలు సస్యశ్యామలంగా పంటలు రెండు పంటలు పండించుకోగలుగుతున్నాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
రైతులు హ్యాపీగా ఉన్నారు. రైతులకు దానికి సంబంధించిన కూలీలు కూడా ఈరోజు వాళ్ళ పని కలుపుతా పని కల్పిస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా ఈరోజు హ్యాపీగానే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అలాంటి క్రమంలో స్కూలు మాకు ఐదో తరగతి వరకు స్కూల్లో పిల్లలు ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి మూడు బిల్డింగులు ఉన్నాయి.
ఉమ్.
మూడు బిల్డింగులు కూడా మంచిగానే ఉన్నాయి.
ఉమ్.
ఆ పిల్లలు మధ్యకాలంలో ప్రైవేట్ స్కూళ్ళ మీద తల్లిదండ్రులు ఆశపడి ప్రైవేట్ స్కూళ్ళు పంపిస్తుంటే మేము టీచర్స్ కలిపి ప్రతి సంవత్సరం మే టు జూను ఒక్క నెల విలే ఇంటింటికి తిరిగి స్కూల్లో మొదటి తరగతి చదవటానికి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రుల్ని కోఆర్డినేట్ చేసి మన స్కూల్లో మంచి టీచర్లు ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం కూడా మేము చెప్పగలుగుతున్నాం అని చెప్పి వాళ్ళు మోటివేట్ చేసి ముప్పై రెండు మంది ఉన్న స్ట్రెంత్ని ఈరోజు డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు మంది పిల్లలు స్ట్రెంత్ని పెంచ పెంచడం జరిగింది.
ఉమ్. ఆ. ఉమ్. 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 పెంచిర్రు. ఉమ్.
స్కూలు కూడా అన్ని స్కూళ్ళ కంటే కూడా మా స్కూలు డెవలప్ మాటని మెయిన్ కారణం అంటే మా శ్రీనివాసరెడ్డి గారు ఎంపీ గారు ఉన్నప్పుడు ఆయన భార్య మాధురి మేడం గారు స్కూల్ని ప్రత్యేక దృష్టి పెట్టి స్కూల్ని కార్పొరేట్ స్కూళ్ళు మాలగా పె తీర్చిదిద్దాలనే ఆలోచనతో పెయింట్లు వేసి ప్లస్ స్కూల్లో బల్లలు కూడా ఇవ్వటం జరిగింది.
ఉమ్. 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 తీర్చిదిద్దాలని. ఉమ్. ఉమ్. ఉమ్.
దానితో పాటు మెయిన్ కార్యక్రమం ఏంటంటే ప్రతి సంవత్సరం పిల్లలకి రెండు డ్రెస్సులు ప్లస్ ఒక స్కూల్ కుర్రోడికి కావాల్సినటువంటి బ్యాగు మరియు వాటర్ బాటిల్, పిల్లగాడికి కావాల్సిన బుక్స్, ప్రింటెడ్ బుక్స్ ప్లస్ రాసుకునే బుక్స్, నోట్ బుక్స్లు కూడా మేడమే సప్లై చేస్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఎరైజర్లు, పెన్సిళ్ళు, పెన్నులు కూడా వాళ్ళు సప్లై చేయటం జరుగుతుంది.
ఉమ్. అది ఇంకొకటి, మీరు దాదాపు స్కూల్ బడి గురించి అయితే చెప్పారు. అంగన్వాడీ కేంద్రం ఉంది, అది పాత బిల్డింగ్ అది. ఆ, వాళ్ళకి ఇబ్బంది ఉంది, చిన్నపిల్లలకి ఇట్లా ఆ రంగులు వేయడం కానీ ఆ గోడ మొత్తం పగిలిపోవడం కానీ అట్లాంటివి జరిగింది. నేను ఆమెను అడిగితే, అంగన్వాడీ టీచర్ని అడిగితే, మరి ప్రభు దృష్టికి తీసుకెళ్ళినా మేడం ఉన్న పెద్ద మనుషులు అంటే ఎవరు తీసుకెళ్ళలే, కట్టిస్తారేమో, అది కడితే బాగుంటుంది అని అంటుంది. దీనిపైన ఏమన్నా మీరు చెప్పిరా మంత్రి గారికి?
దాని దాని మీద కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది చెప్పడం జరిగింది.
చెప్పిరా?
దాన్ని కూడా ఇవ్వటానికి వాళ్ళు సంసిద్ధత చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగనే మొన్న ఈ చెరువులలో ఈ పూడిక తీయటం కూడా జరిగింది.
హ్మ్. పూడిక. ఆ! హ్మ్.
అన్ని దాన్ని Tourism spot మాలగా మా ఊరు రెండు చెరువులు కూడా చేయాలనే ఆలోచనతో చేయటం జరిగింది.
<clears throat> హ్మ్. హ్మ్.
దానికి వాళ్ళు ఖమ్మం నుంచి ఒక టీం వచ్చి చూసి వెళ్ళారు.
హ్మ్.
వాళ్ళు హైదరాబాద్ రాశారు.
హ్మ్.
వాళ్ళు ఒక నెల రెండు నెలల్లో వచ్చి వాళ్ళు కూడా సర్వే చేసి దానికి ఎంత అవసరం ఉంటుంది, ఏమేమి కావాలి, చుట్టూ రింగ్ బండు, దాన్ని వాకింగ్ ట్రాకు ప్లస్ దానికి గ్రీనరీ చేయాలనే ఆలోచనతో మంత్రి గారు దాన్ని శాంక్షన్ చేయటానికి సంసిద్ధతగా ఉన్నారు.
హ్మ్. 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 కొంతమందికి ఇండ్లు లేవని చెప్పిర్రు కదా! మరి ఆ ఇండ్లు లేనోళ్ళకి గిట్ట ఇండ్లు కట్టించి కట్టిస్తే ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తే కొంచెం అందరికి బాగుంటది కదా!
అది కూడా మొన్న ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ దరఖాస్తులలో దగ్గర దగ్గర మా ఊరికి నూట నలభై ఐదు నుంచి నూట ఎనభై ఇళ్ళకి కావాలని అప్లి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది.
<clears throat> హ్మ్. హ్మ్.
దానిలో మెయిన్గా అవసరం ఉన్న వాళ్ళు ఒక అరవై నుంచి డెబ్బై మంది అసలు లేనోళ్ళు.
లేనోళ్ళ అసలైన అర్హులు. హ్మ్.
అర్హులలో మా ఊర్లో తాటాకులు ఈ రోజు వరకు కూడా తొమ్మిది ఇండ్లే ఉన్నాయి తాటాకిండ్లు.
ఆ! తాటాకిండ్లు. ఆ!
ప్లస్ రేకుల షెడ్లు ఒక నలభై ఐదు నుంచి యాభై ఇండ్లు రేకుల షెడ్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ముందుగా ప్రిఫరెన్స్ చేయాలనే ఆలోచనతో చేయటం జరిగింది.
హ్మ్.
మొన్ననే ఎండిఓ గారి దగ్గర కూర్చొని ఆ లిస్టు కూడా ఫైనల్ చేశాము.
హ్మ్.
వీళ్ళు కట్టుకున్న తర్వాత ఎప్పుడో ఒక ముప్పై ఐదు సంవత్సరాల తరంలో టైంలో కట్టిన ఇండ్లు స్లాబులు కూలిపోయి శిథిలావస్థలో కొన్ని ఇండ్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిని కూడా సెకండ్ ఫేజ్లో ఇవ్వటానికి మంత్రి గారి దృష్టికి తీసుకుపోతే వాటికి కూడా ఇవ్వటానికి వాళ్ళు సంసిద్ధత తెలియపరిచారు.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు మా ఊరు ఈరోజు ఏ గల్లీకి పోయినా ఏ రోడ్డుకు పోయినా మొత్తం సిమెంట్ రోడ్లే, సీసీ రోడ్లు.
హ్మ్. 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 సీసీ రోడ్లు. హ్మ్.
ఎంపీగా ఉన్నప్పుడు శ్రీనివాసరెడ్డి గారు మొత్తం కోటి రూపాయలు ఖర్చు పెట్టి మొత్తం విలేజ్లో మొత్తం రోడ్లు వేయటం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ మట్టి రోడ్డు అనేది ఏ గల్లీలో కూడా ఏ బజార్ను కూడా లేదు, మొత్తం సిమెంట్ రోడ్లే.
హ్మ్. ఆరు గ్యారంటీలు ఉన్నాయి కదా! మీరు అధికార పార్టీ ఉన్నాడు మంత్రి గారు. అంటే ఈ ఆరు గ్యారంటీలు ఏమన్నా ఈ ఊర్లో గ్రామ సభలు జరిగినప్పుడు ఏమన్నా ఇబ్బంది ఏమన్నా జరిగిందా? పథకాలు ఎప్పుడు వస్తాయని చెప్పిర్రు?
ఈ పథకాలు ఆల్రెడీ ఆరు గ్యారంటీల్లో బస్సు ప్రయాణం వాళ్ళు చేస్తూనే ఉన్నారు.
హ్మ్.
సిలిండరు గ్రామ సభలలో
అంటే ఇక్కడ గ్రామ సభల గ్రామ్ మీకేమ అంటే గ్రామ సభలో మీకు బాగా వినిపించిన సమస్యలు ఏంది Narayanapuram లో? దానికి మీ ఈ సొల్యూషన్స్ మీరు చెప్పింది ఏంది సార్ ద్వారా?
బాగా వినిపించింది ఒక ఇండ్ల వరకే మాకు వినపడ్డది. కనవాదాని గురించి ఏ రైతు కానీ ఇండ్ల ఇందిరమ్మ ఇళ్ళు కావాలని కోరటం జరిగింది.
మెయిన్ మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలి. హ్మ్.
అవి లేని వాళ్ళు అది అందుట్లో ఎలా అంటే ఒకళ్ళిద్దరు పేర్లు రాలనేది అంటే కొద్దిగా ఇతోటి అడగటం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి కూడా సాల్వ్ చేసాము. ఆ పేర్లు కూడా మొన్న లిస్టులో రాసి పంపించాము, సారు దృష్టికి కూడా పెట్టాము.
హ్మ్. <clears throat> హ్మ్. అంటే ఈయన మంత్రి అయ్యిండు కాబట్టి కొంచెం ఈ ఊరు అందరు తెలుస్తుంది, సొంత ఊరు కాబట్టి. ఏమైనా భూముల రేటు పెరిగినాయా? ఎంత ఉంది ఎకరం ఈడ?
ఇక్కడ రోడ్డు సైడ్ వచ్చేసరికి అడ్డు రోడ్డు దగ్గర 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 కోటి రూపాయలు పలుకుతుంది రోడ్డు సైడ్ హైవే రోడ్డుకి.
ఆ, రోడ్డు దగ్గర. ఊళ్ళో?
ఊళ్ళోకి వచ్చేసరికి ఈ రోడ్డుకి వచ్చే మా విలేజ్ రోడ్డుకి వచ్చేసరికి అరవై నుంచి డెబ్బై లక్షలు నడుస్తుంది.
హ్మ్.
వ్యవసాయ భూములు పాతిక ముప్పై లక్షలు వాటర్ సోర్సెస్ని బట్టి పాతిక నుంచి ముప్పై లక్షలు వ్యవసాయ భూములు కూడా ఇప్పుడు ఖరీదు ఉన్నాయి.
ఉమ్. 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 అయితే దాదాపు అందరు ఏమనుకుంటారు అంటే పాలేరు అనుకుంటారు సారోళ్ళది, కాదు కాదు అని చెప్పి అందరికీ ఈ Narayanapuram ఊరు తెలవాలి, అని చేసిన కార్యక్రమం తెలవాలి, ఎట్లా ఉంది ఏ రకంగా ఉంది అని చెప్పి అందరితోటి ముచ్చట పెట్టడానికి వచ్చిన. మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయి కదా, అప్పుడు వచ్చి మళ్ళీ ఒకసారి ముచ్చట పెడితే టైం అయితే ఇవ్వాలి మీరు అందరూ, సరేనా? ఉంటా సార్.
ఇస్తామండి, ఇబ్బంది ఏమీ లేదు. మీ టీవీ వాళ్ళకి కూడా thanks.
Hello అమ్మ, ప్రోగ్రామ్ అయిపోయింది మాట్లాడిన అందరితోటి, కానీ అందరు సార్ కంటే ఎక్కువ మీ గురించే చెప్తున్నారు. <laughs> నిజంగా ఆ స్కూల్కి వెళ్ళినా స్కూల్కి వెళ్తే ఆమె ఆమె అదే చెప్పింది. అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళినా ఆమె ఏం చెప్తుందంటే మేడం మాధురి మేడం చేస్తున్నది మేము కలవలేదు అని ఆమె చెప్తుంది. ఇప్పుడు ఇప్పటిదాకా మళ్ళీ సర్పంచ్ తోటి వాళ్ళిద్దరితో మాట్లాడేటప్పుడు ఇట్లా వాళ్ళిద్దరు గిట్ట మీ గురించి ఎక్కువ చెప్తారు, వీళ్ళు సార్ కంటే ఎక్కువ మీకే ఎక్కువ ఉంది. <laughs> అట్లా అట్లా మేడం తప్పకుండా ఒక్కసారి అయితే మాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి మేడం.
సరే సరే చేద్దాం.
నా కోసం ఎప్పుడైనా మీరు ఫ్రీగా ఉన్నప్పుడు నెంబర్ ఫీడ్ చేసుకోండి మేడం. రాజ్ కుమార్ నా పేరు.
సరే సరే అండి అయితే.
ఓ okay okay thank you madam, thank you very much.
Okay, thank you.
Right. చూసిరు కదా మన Ponguleti Srinivas Reddy వాళ్ళ ఊరు ముచ్చట్లు ఎట్టున్నాయి, మస్తున్నాయిలే. మరి గిట్లనే మరి రాజు ఏ ఊరికి పోతే బాగుంటుంది, ఏ ఊరికి పోయి ముచ్చట పెడితే బాగుంటుంది అని చెప్పి మీరు అనుకుంటారు కదా. మీరు ఆ వీడియో చూసేటప్పుడు కింద కామెంట్ పెట్టుర్రి, ఆ ఊరికి పోతే బాగుంటుంది, ఆ లీడర్ తోటి చేస్తే బాగుంటుంది అని కామెంట్ పెడితే ఖచ్చితంగా ఆ ఊరికి పోయి ఆ ఊర్లో అయితే ముచ్చట అయితే పెడతా. ఏంది ఇంటుర్రా? మరి పోయేస్తా ఉంటా మరి, టాటా.